హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇన్ని రోజులు ఆ బన్నీకి భయపడేసి తమలపాకు మొక్కని బయటికి అస్సలు తీసుకురాలేదు. ఎప్పుడు కూడా సందులోనే పెట్టి పెంచానన్నమాట. ఇది కొంచెం బాగా పెరిగింది, అందుకోసమనే ఇప్పుడు బయటికి తీసుకొచ్చాను. అదే కాకుండా ఈ మధ్య బన్నీ అస్సలు మొక్కల జోలికే పోవట్లేదండి. ఎంతవరకున్నా సైడ్కి దానంతట అదే ఆడుకుంటుంది, కానీ మొక్కల దగ్గరికి అస్సలు వెళ్ళట్లేదు. సో అందుకోసమనే మొక్కలన్నీ కూడా బయట వైపుకు తీసుకొచ్చి ఓపెన్ ప్లేస్లో పెట్టేస్తున్నాను. డోర్ పక్కనైతే ఇలా తమలపాకు మొక్కని సెట్ చేశానండి. చాలా బాగుంది చూడ్డానికి, చూస్తున్నారు కదా. ఒక స్టాండ్ లాగా పెట్టేసి దానిపైన ఒక ప్లాస్టిక్ మూత పెట్టేసి పెట్టానన్నమాట. ఆ స్టాండ్ కింద వైపు ఇలా ఖాళీగా ఉంది. సో అందుకోసమనే దీనిపైన కేక్ కింద వైపు వస్తుంది కదా ఒక ప్యాడ్, మనం కేక్ తెచ్చుకుంటే కింద వైపు ప్యాడ్ ఉంటుంది కదా, ఆ ప్యాడ్ని ఇలా పెట్టేసి దానిపైన ఇలా టేబుల్ రోజాది చిన్నగా ఒక డబ్బాలో వేసి పెట్టానన్నమాట. చాలా చక్కగా వచ్చింది, చూస్తున్నారు కదా ఎంత గుబురుగా ఉందో. సో చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా అనిపించిందండి. ఫస్ట్ నేను తమలపాకు మొక్క మాత్రమే పెట్టాను, కింద అంత ఐడియా రాలేదు. కాకపోతే ఆ వాటర్ అంతా కింద పడుతుంది కదా, సో వేస్ట్గా పోతుంది, కింద ఏదైనా మొక్క పెడదామనిపించింది. సో అలానే ఈ మొక్కనైతే సెట్ చేశాను. చాలా బాగా అనిపించిందండి, చూడ్డానికి చాలా బాగుంది. అలాగే నేను తమలపాకు మొక్కకి పైన వాటర్ వేసాను అనుకోండి, ఆ వాటర్ ఎక్కువైపోయి కింద కారిపోతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా డ్రాప్గా కింద ఈ మొక్కకి పడతాయి అన్నమాట. సో కింద ఉన్న ఈ మొక్కకి అయితే నేను వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎలాగా వాటర్ పడిపోతాయి కదా. ఇక్కడ ఇంకొకటి అయితే నేను గమనించాను, కరివేపాకు మొక్కకి ఈరోజే స్టార్ట్ అయింది, నిన్న మొన్న ఇదంతా లేదనమాట. ఈరోజు గ్రాస్ హోపర్ చూడండి మొత్తం తినేసింది. ఇప్పుడిప్పుడే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంకా గ్రాస్ హోపర్లు చాలా వస్తాయన్నమాట. ఈ రోజ్ ఫ్లవర్స్ని కూడా తినేస్తాయి, అసలు ఏమీ ఉండనివ్వదు. ఇది నిన్న అయితే లేదండి, ఈరోజే స్టార్ట్ అయింది. ఈరోజు గ్రాస్ హోపర్ ఇవన్నీ తినేసింది అనమాట. సో మళ్ళీ ఒకసారి దాన్ని పట్టుకోవాలి, ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది, అదైతే ఎక్కడికి పోదు. లాస్ట్ టైం కూడా ఇలానే తినేసింది అనమాట, అప్పుడు నాకు దొరికింది. కాకపోతే అప్పుడు రోజ్ ఫ్లవర్స్ని తినేది, ఫ్లవర్స్ అన్నీ కూడా మొగ్గల్లాగా ఉన్నప్పుడే మొత్తం తినేసేదనమాట. అలా దొరికింది. ఈసారి కరివేపాకు మొక్కకి ఇలా మొత్తం తినేసింది ఆకులన్నీ కూడా. నేను అక్కడికి పచ్చ పురుగు ఏమన్నా ఉందేమో అని చెట్టు మొత్తం వెతికాను. పచ్చ పురుగులు కూడా సేమ్ ఇలానే తింటాయి, మీకు తెలుసు కదా పచ్చ పురుగులు, అవి కూడా ఆకులు కింద వైపు ఉంటాయి, ఆకులకి మొత్తం ఇలానే తినేస్తూ ఉంటాయన్నమాట. సో అందుకోసం అవి ఏమైనా ఉన్నాయేమో అని మొత్తం వెతికాను, అవైతే ఎక్కడా కనిపించలేదండి. నాకు తెలిసి ఎక్కువగా ఇక్కడికి మా ఇంటి సైడు దగ్గరలో పొలాలు ఉన్నాయి కాబట్టి గ్రాస్ హోపర్స్ ఎక్కువగా వస్తుంటాయి. నాకు తెలిసి ఖచ్చితంగా అవే తినేసింటాయి. చూద్దాం రేపు ఒకసారి బాగా గమనిస్తే ఏం తింటున్నాయనే తెలుస్తుంది. మొన్ననే రీసెంట్గా నేను మొక్కకి ప్రూనింగ్ చేశాను కదా వర్షం పడుతున్నప్పుడు. సో అప్పుడే చిగుర్లు వచ్చాయి చూడండి, ఎంత చక్కగా వచ్చాయి చిగుర్లు. రెండు కొమ్మలకి చిగుర్లు వచ్చాయి, కింద వైపు ఉన్న కొమ్మకు కూడా చిగుర్లు వచ్చాయి. చాలా ఫాస్ట్గా ఉందండి గ్రోత్ అయితే, చాలా మంచిగా ఉంది. కాకపోతే ఈ గ్రాస్ హోపర్స్ నుంచి కొంచెం కాపాడుకోవాలి. మరి చూసారు కదా, ఇదండి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.